హైదరాబాద్ గచ్చిబౌలిలోని తన నివాసంలో నిన్న ఉరేసుకొని చనిపోయిన కన్నడ సీరియల్ నటి శోభిత ఆత్మహత్య కేసులో పోలీసుల దర్యాప్తు కొనసాగుతోంది. శోభిత మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రి వద్దకు కుటుంబ సభ్యులు కూడా చేరుకున్నారు. శోభితను కన్నబిడ్డలా చూసుకున్నామని, తాను కూడా అందరిలో చాలా బాగా కలిసిపోయిందని శోభిత మామ బుచ్చిరెడ్డి అన్నారు. తమ కుమారుడు సుధీర్ రెడ్డి, కోడలు అన్యోన్యంగా ఉండేవారని, వారిద్దరి మధ్య ఎప్పుడూ ఎలాంటి గొడవలు జరగలేవని చెప్పారు. శోభిత అందరికీ దూరం అవడం చాలా దురదృష్టకరమని తెలిపారు.
మా ఇంట్లో ఒక కుటుంబ సభ్యురాలుగా మాతోటి చాలా చక్కగా మంచి విషయాల్లో మాకు ఒక ఫ్యామిలీ మెంబర్గా అతి తక్కువ సమయంలో మాకు అటాచ్ అయింది. ఇవాళ మేము చాలా చింతిస్తున్నాం. మా కుటుంబ సభ్యులకు తీరని లోటుగా మేము చాలా భావిస్తున్నాం. దయచేసి అపార్థం చేసుకోవద్దు. మా సొంత కూతురులాగా మా ఇంట్లో మెదిగింది. మా కుటుంబ సభ్యులతోటి కూడా అమ్మాయి అలానే ఉన్నది. ఏదైనా ఫెస్టివల్స్ వచ్చిందంటే కంప్లీట్గా ఫాస్టింగ్ ఉండడం, ఆ భగవంతుని ప్రతిరోజు నిరంతరం కూడా భగవంతుని ధ్యానంలో నిమగ్నమవుతుండే. నిన్న హ్యాంగింగ్ చేసుకున్న టైంలో కూడా అమ్మాయి యొక్క ఫోను ఆ భక్తి పాటలతోటే అమ్మాయి హ్యాంగింగ్ చేసుకుంది. నిజంగా భగవంతుడు ఎందుకు ఇలా తీసుకెళ్లాడో అర్థం కాకుండా ఎవరం కూడా ఆలోచించలేదు. ఈ లోటును మాత్రం ఎవరం కూడా తీసుకోలేని పరిస్థితి. వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వస్తే ఏమైనా అభియోగం చేస్తారేమని చూశాం, కానీ వాళ్ళు కూడా చాలా చక్కగా పాజిటివ్గానే ఉన్నారు. మమ్మల్ని కూడా ఇప్పుడు బెంగళూరుకు రమ్మని చెప్పారు. మేము ఇప్పుడు ఆలోచించుకొని మేము కూడా ప్రయాణం వాళ్ళే మేము అడిగాం. మా దగ్గర ఇక్కడ తెలంగాణ పద్ధతిలో మా దగ్గరనే అమ్మాయిని మేము ఇక్కడనే దాన కార్యక్రమాలు చేస్తామంటే లేదండి, మేము మా దగ్గరనే తీసుకెళ్తాం, అమ్మాయి కోరిక కూడా అక్కడనే ఉందని చెప్తే మేము ఎక్కడ మనసు నొప్పి దలుచుకోలేదు, అలా చేయడానికి ఇష్టపడలేదు కనుకనే సరే వాళ్ళకే మేము స్వాగతించినాం, చెప్పినాం. మేము కూడా అందరం కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం.